నేను రాయలసీమని ఆర్టికల్చర్ హబ్ గా చేశా జగన్ సీమని మాఫియాగా తయారు చేశాడు సైకో రాజ్యంగా తయారు చేసే పరిస్థితికి వచ్చాడు నేను ఒకే ఒక విషయం అడుగుతున్నాకేదో విశ్వసనీయత ఉంది తొంభై ఐదు శాతం ఎన్నికల హామీలు పూర్తి చేశానంటున్నాడు నేను ఒక ఏడు అడుగుతున్నా సమాధానం చెప్పమని నువ్వు తొంభై ఐదు కాదు నువ్వు మార్కులు ఇవ్వాలంటే ప్రజలు ఇబోయేది రేపు గుండు సున్నా అని మీకు అందరికీ తెలియజేస్తున్నా నీ విశ్వసనీయత ఎలాంటిదంటే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానాడు ఎన్నికల ముందు తెచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా తెచ్చాడా మిమ్మల్ని అడుగుతున్నా మద్యపాన నిషేధం చేయకపోతే ఇరవై నాలుగులో ఓట్లు అడగనన్నాడు చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏ ఒక్కరికైనా ఒక ఉద్యోగం వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా ప్రతి ఒక్క సంవత్సరం మెగా డిఎస్ అన్నాడు ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా కరెంటు ఛార్జీలు పూర్తిగా తగ్గిస్తా అన్నాడు చేశాడా తమ్ముళ్ళు అంటున్నా తగ్గించాడా పెంచాడా తగ్గించాడా పెంచాడా పోలవరం పూర్తి చేస్తా అన్నాడు పోలవరాన్ని గోదావరిలో ముంచేశాడు మళ్ళీ ఆమె ఇస్తున్నా గోదావరి నీళ్లు రాయలసీమకు తీసుకొచ్చే బాయ తెలుగుదేశం ఎన్డీఏ తీసుకుంటాం ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తాం ఇది మా బాధ్యత ఇదే కాదు సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ నీరు వస్తే పరిశ్రమలు వస్తాయి నీరిస్తే ఆర్టికల్చర్ పంటలు వస్తాయి పంటలు పండితే రైతాంగానికి ఆదాయం వస్తుంది ఆదాయం వస్తే నీ ఆస్తుల విలువ పెరుగుతుంది అది సంపద సృష్టించే మార్గం దీని వల్ల ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది ఆ ఆదాయం మీకు సంక్షేప కార్యక్రమాలు పెట్టడానికి వెసులుబాటు వస్తుంది అందుకే నేను చెప్తున్నాను మళ్ళీ మీ అందరికి హామీ ఇస్తున్నా నేనేదో విమర్శించడమే కాదు ఏమి చేయబోతామో చెప్పడానికి ఇక్కడికి వచ్చా మా ఆడబిడ్డలకి ఆడబిడ్డ నిధి ప్రతి నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తాం ఇద్దరుంటే మూడు వేలు కుటుంబంలో ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు నలుగురుంటే ఆరు వేలు ఆంక్షలు ఉండవు అందరికి ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది రెండోది తల్లికి వందనం ఇద్దరికి ఇస్తానని ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా మోసం చేశాడా లేదని అడుగుతున్నా అందుకే చెప్తున్నా ఒకరుంటే పదైదు వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలుగురుంటే అరవై వేలు గుడిస్తా ఓపికంటే జనాభాను పెంచండి జనాభా మన సంపద అది భారతదేశం సంపద మీరు బాగా పిల్లల్ని చదివిస్తే ప్రపంచాన్ని జయించి మీ కుటుంబాన్ని చూసుకునే శక్తి మా తమ్ముళ్ళకుంది మూడోది దీపం నేనే పెట్టా దీపం దుర్మార్గుడు వంట గ్యాస్ పెంచి ఆరిపేశాడు ఇప్పుడు ఆమె ఇస్తున్న మూడు సిలిండర్లు ఉచితంగా మా ఆడబిడ్డలకు ఇస్తా ఇది నేను ఇచ్చే భరోసా మీకు నాలుగోది ఎర్ర బస్సుల్లో ఉచితంగా తిరిగి ప్రయాణ సౌకర్యం ఆర్టీసీ బస్సుల్లో దర్జాగా ఏమీ లేకుండా మీరు కూర్చొని ఆ కండక్టర్ ని కమాండ్ చేయండి మా అన్న చెప్పాడు ఇది మా అన్న ఇచ్చిన హక్కుని చెప్పి దర్జాగా తిరిగి ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తారని కూడా మీకు తెలియజేస్తున్నా మహిళలు ద్వారా ఒక శక్తివంతమైన మహిళగా తయారు చేయాలనుకుంటున్నాను